నాణ్యమైన విద్యకు నిలువటద్దం, నిబద్ధతకు నిలువెత్తు నిదర్శనం Anurag University. విద్యార్థుల ఆశాజనక భవిష్యత్తుకు పటిష్ట పునాదులను నిర్మిస్తూ భావితరాలకు బంగారు బాటలు వేస్తోంది Anurag University. ప్రతిభ కలిగిన పేద విద్యార్థులను ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్లేందుకు Anurag University అంకిత భావంతో పనిచేస్తోంది. అనురాగ్ సెట్లో టాలెంట్ చూపించే విద్యార్థులకు స్కాలర్షిప్లు, ర్యాంకులను బట్టి రాయితీలను ఇస్తూ పేద విద్యార్థులకు చదువుల తల్లిని చేరువ చేస్తోంది.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్లోని Anurag University అంకితభావంతో 25 ఏళ్లుగా అక్షరయాత్ర చేస్తోంది. తెలంగాణలో తొలి ప్రైవేట్ యూనివర్సిటీగా ఏర్పడి ప్రకాశవంతమైన, జ్ఞానవంతమైన రేపటి సమాజ నిర్మాణానికి బాటలు నిర్మిస్తోంది. ఈ విశాలమైన విశ్వవిద్యాలయం 100 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించింది. ఆహ్లాదకరమైన వాతావరణంలో నాణ్యమైన విద్యను అందిస్తూ స్ఫూర్తిదాయకమైన సంస్థగా నిలుస్తోంది. అనురాగ్ యూనివర్సిటీలో 2024-25 విద్యా సంవత్సరం అడ్మిషన్ల కోసం వచ్చే నెలలో ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించనున్నారు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, నర్సింగ్ కోర్సులు చదివే విద్యార్థులకు 6.5 కోట్ల స్కాలర్షిప్లు ఇచ్చేందుకు సిద్ధమైంది. ప్రవేశ పరీక్ష షెడ్యూల్కు సంబంధించి బ్రోచర్ను యూనివర్సిటీ అధికారులు రిలీజ్ చేశారు. అనురాగ్ సెట్లో మొదటి 10 ర్యాంకులు సాధించిన వారికి 100% స్కాలర్షిప్లు పొందుతారని యూనివర్సిటీ సీఈఓ నీలిమ తెలిపారు. 11 నుంచి 25 లోపు ర్యాంకులు సాధించిన వారికి 50%, 26 నుంచి 100 లోపు ర్యాంకులు సాధించిన వారికి 25% ట్యూషన్ ఫీజులో డిస్కౌంట్ ఇస్తామన్నారు సీఈఓ. అలాగే ఎప్సెట్లో 1 నుంచి 10,000 ర్యాంకర్లకు, జేఈఈలో 1 నుంచి 50,000 లోపు ర్యాంకర్లకు 50% ట్యూషన్ ఫీజుల్లో రాయితీ కల్పిస్తామన్నారు.
Scholarships గురించి Anurag CET common entrance test for the engineering, nursing and pharmacy వీటి కోసం, అంటే ఇంజనీరింగ్ బైపీసీ, ఎంపీసీ స్ట్రీమ్ స్టూడెంట్స్కి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే డేట్ల గురించి, ఆఫ్లైన్ ఆన్లైన్లో ఉన్న వివరాల గురించి చెప్పడానికి, వాటితో పాటు మేము స్టూడెంట్స్కి అందజేస్తున్న Scholarships గురించి, అది గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో చదివిన విద్యార్థులు కావచ్చు, ఎంసెట్ నుంచి క్వాలిఫై అయిన వాళ్ళు కావచ్చు, అనురాగ్ సెట్ నుంచి క్వాలిఫై అయిన వాళ్ళు కావచ్చు, ఐఐటి జేఈ ర్యాంకింగ్స్ వచ్చిన వాళ్ళు కావచ్చు, స్పోర్ట్స్ స్కాలర్షిప్ కావచ్చు, అట్లానే performing arts and liberals వాటి నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎన్ఎస్ఎస్ ఎన్సిసి సర్టిఫికేషన్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, వీరందరితో పాటు మరలా మా ఫ్యాకల్టీ, మా స్టాఫ్ వాని పిల్లలకి కావచ్చు, అల్యూమినైకి కావచ్చు, అలానే సోషల్లీ ఎకనామికల్లీ వీకర్గా ఉన్న పేరెంట్స్ మా పల్లా ఫౌండేషన్ని అప్రోచ్ అయితే వాళ్ళు ఇచ్చే కన్సెషన్ కావచ్చు, వీటన్నిటి నుంచి చేసే దానికి మోర్ దాన్ 6.5 కోట్లకి మేము ఇవ్వటం జరుగుతుంది.
లోగోలు కింద లోగోలు కింద ముఖం అవపడద్దు.
వీటితో పాటు 500 మంది స్టూడెంట్స్కి ల్యాప్టాప్స్ ఇవ్వటం జరుగుతుంది.
అనురాగ్ సెట్ 2024 ప్రవేశ పరీక్షను వచ్చే నెల 11న నిర్వహిస్తామన్నారు యూనివర్సిటీ డైరెక్టర్ శ్రీనివాస్. ఈ సెట్కు దరఖాస్తు చేసుకోవడానికి వచ్చే నెల 10 వరకు గడువు విధించామన్నారు. అలాగే ఎంట్రన్స్ టెస్టును ఆఫ్లైన్ పాటు ఆన్లైన్లోనూ నిర్వహిస్తామన్నారు university director Srinivas. Offline test కోసం Anurag University క్యాంపస్తో పాటు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో ఎగ్జామ్ సెంటర్లను ఏర్పాటు చేస్తామన్నారు.
ఒక ఎగ్జామినేషన్ ఇంజనీరింగ్లో ఉన్నటువంటి కోర్స్ కోసం కండక్ట్ చేస్తున్నాము.
కొంచెం కిందకను. ప్రభాకర్, నువ్వు మంచిగా.
అగ్రికల్చర్, నర్సింగ్ కూడా ఇది వర్తిస్తుంది. అయితే డిఫరెంట్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి. ప్రస్తుతానికి మనం ఇంజనీరింగ్ అడ్మిషన్స్ కోసం ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం.
లోపల కింది.
ఈ ఎగ్జామ్ వచ్చేసి 11వ తేదీ ఉంటుంది. ఈ ఎగ్జామ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్స్, ఎవరైనా ఎక్కడి నుంచి అయినా కూడా రాయొచ్చు. ఇది నేషనల్ లెవెల్గా ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా ఎగ్జామ్ రాయడం వల్ల అడ్మిషన్స్ కోసమే కాకుండా దీనివల్ల Scholarships కూడా Anurag University మేనేజ్మెంట్ ఇస్తుంది. 1 to 10 ranks దీని ద్వారా వచ్చినటువంటి వాళ్ళకి ఫ్రీ, అంటే 100% ట్యూషన్ ఫీజు కన్సెషన్ ఇస్తున్నారు. అనురాగ్ సెట్ రాయకుండా ఎవరైనా కూడా మిస్ అయినటువంటి వాళ్ళు కూడా చదువుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు మిస్ అవుతున్నారు అనేది కాకుండా ఉండడానికి ఎంసెట్ ద్వారా, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈఏపీ సెట్ ద్వారా లేదా జేఈ ఎగ్జామ్స్ రాసినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ ర్యాంక్స్ బేస్ చేసుకొని వాళ్ళకు కూడా కన్సెషన్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. ఈ మెరిట్ బేస్డ్ కన్సెషన్సే కాకుండా స్పోర్ట్స్ ద్వారా మనం Scholarships ఇస్తున్నాం. సేమ్ 25%, 50%, 100% వాళ్ళకి అచీవ్మెంట్స్ని బట్టి నేషనల్, ఇంటర్నేషనల్, స్టేట్ లెవెల్. దాంతోపాటు కల్చరల్ యాక్టివిటీస్ ఎవరైనా కూడా పర్ఫార్మింగ్ ఆర్ట్స్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మనము ఈ యొక్క ఎక్స్టెన్షన్ అనేది చేస్తున్నాము.
ఈ ఏడాది ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదువుకున్న విద్యార్థులకు కూడా 50% రాయితీ ఇవ్వాలని Anurag University భావిస్తోంది. అలాగే స్పోర్ట్స్, కల్చరల్, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ విద్యార్థులకు కూడా రాయితీలు ఇచ్చి ప్రోత్సహించాలని నిర్ణయించారు. ఒక్క తెలుగు విద్యార్థులే కాకుండా కర్ణాటక, తమిళనాడు, కేరళ విద్యార్థులు కూడా ఈ ఎంట్రన్స్ టెస్టులో దరఖాస్తు చేసుకునేందుకు ముందుకొస్తున్నారు. గతేడాది 6 రాష్ట్రాల నుంచి 19,500 మంది విద్యార్థులు ఈ cet exam రాశారు. ఈ ఏడాది 40,000 మంది స్టూడెంట్స్ ఎంట్రన్స్ టెస్ట్ రాస్తారని యూనివర్సిటీ వర్గాలు భావిస్తున్నాయి.